మానవత్వం చాటుకున్న రైతు పక్షపాతి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పలువురికి పరామర్శలతో పాటు బీమా చెక్కు అందజేత. పెద్దగూడెం గ్రామానికి చెందిన నాగపురి ఆంజనేయులువి రెండు ఎద్దులు ప్రమాదంలో మరణించాయి. ఇట్టి విషయం తెలుసుకున్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గ్రామాన్ని సందర్శించి నిర్లక్ష్యంతో మూగజీవుల ప్రాణాలు పోయినాయని సానుభూతి తెలిపారు. వ్యవసాయంపై ఆధారపడి జీవించే ఆంజనేయులకు తాను స్వయంగా పెంచిన రెండు కోడెలను అందించారు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఉదారతకు గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా గ్రామంలో చనిపోయిన పార్టీ కార్యకర్త వెంకటమ్మ కుమారుడు సాయికుమార్కు 2 లక్షల రూపాయల జీవిత బీమా చెక్కు అందజేశారు. పట్టణంలో 12వ వార్డు వడ్డే రమేష్ ఇటీవల ప్రమాదానికి గురై చేయి ఫ్రాక్చర్ అయినది. వారి ఇంటికి వెళ్ళి పరామర్శించారు. మరియు పెబ్బేర్ మండల పార్టీ అధ్యక్షుడు వనం రాములు అల్లుడు వరుణ్ యాదవ్ ప్రమాదంలో మరణించాడు. ఇట్టి విషయం తెలుసుకున్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి వరుణ్ తల్లిదండ్రులను పరామర్శించి నాకు అత్యంత సన్నిహిత కుటుంబంలో విషాదం జరగడం దురదృష్టకరం అని, ఈ లోటు పూడ్చలేనిది, మనోనిబ్బరంతో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Gattu Yadav, Karunasri, media convener Nandimalla Ashok, Chenna Ramulu, Gouni Buchareddy, vice chairman Karreswamy, Pathapalli Govind, councillors మండల పార్టీ అధ్యక్షులు మాణిక్యం, వనం రాములు, సర్పంచ్ కొండన్న, దేవేందర్, మార్క్ఫెడ్ డైరెక్టర్ విజయ్ కుమార్, లక్ష్మీకాంత్ రెడ్డి, అశోక్ కుమార్, తిరుమలయ్య, బుచ్చిబాబు, బాలస్వామి, కౌన్సిలర్ అలివేలు గోపాల్, సత్తి, బాలస్వామి, వడ్డెరాజు, వడ్డె యాదగిరి, వడ్డె శ్రీహరి, శ్రీనివాస్, మాజీ సర్పంచ్ నరసింహ, సునీల్, వాల్మీకి పాల్గొన్నారు.
తీస్తాం కానీ ఇంకా పడుతుంది కదా, వేస్తాం కదా.
అవసరం ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తే పోతావా? ఈ ఊరు నుంచి కార్లు ఉంటాయా?
ఎక్కడ అవసరం ఉంటే అక్కడ.
ఆడికి పోయి ఆడ నుంచి వెళ్ళిపోతావు.
డైలీ.
కూలికి ఏం పని చేస్తారు?
లేదంటే
చేస్తున్నా, లోపలికి తీసుకో.
సాయి కుమార్.
ఇక్కడ.
చూడండి.